గుణ విహీన జనుని గుణమెంచగా నేల, బుద్ధి లేని వాని పూజ ఏమి, మనసు లేని వాని మంత్రంబులేమయా విశ్వదాభిరామ వినురవేమ. ఒక్క సద్గుణం కూడా లేని వాని స్వభావాన్ని గురించి చర్చించి ఏం ప్రయోజనం? అల్పబుద్ధి గల వాడిని గౌరవించడం శుద్ధ దండగ. అలాగే మనసు నిలకడలేని వాడి వద్ద మంత్రోపదేశం పొందడం వల్ల కలిసి వచ్చిందేమీ లేదు. పైగా కీడు కూడా జరగచ్చు. ఏదైనా ఆలోచించి చెయ్యాలంటున్నాడు వేమన. గుణం అంటే వస్తుధర్మం, స్వతహాగా ఉండేది. మానవ స్వభావంలో సత్వరజస్తమో గుణాలు ముఖ్యమైనవి. ఇవి విడగొట్టినట్టుగా విడివిడిగా ఉండవు, కలిసే ఉంటాయి. ప్రతి గుణంలో ఆరు భాగాలున్నాయనుకుంటే మూడు భాగాలు ఆ గుణానికి సంబంధించినవి, రెండు భాగాలు రెండో గుణానికి సంబంధించినవి, ఒక భాగం మూడో గుణానికి సంబంధించింది ఉంటాయి. వీటి నిష్పత్తిని బట్టి, సంతులనాన్ని బట్టి జీవనగతి సాగుతూ ఉంటుంది. వీటిలో ఏది ఎక్కువైనా మిగతావి లేనట్టుగానే లెక్కకొస్తుంది. అందుకే గుణ విహీన జనుడు అంటున్నాడు వేమన. బుద్ధి అంటే బోధ చేత ప్రకాశించేది. బోధ అంటే తెలియడం. దేని గురించి అవగాహన లేని మూర్ఖుడిని పూజించడం అంటే అతిగా గౌరవించడం వల్ల అనర్హుణ్ణి అందలమెక్కించినట్టు అవుతుంది. ఇక మనసు. మనసు అంటే మనన ధర్మం కలది అని అర్థం. ఇది శరీరంలోంచి బయటకు పోదు, ఇంద్రియాల ద్వారా వ్యక్తమవుతుంటుంది. మంత్రం అంటే దేవతల అనుగ్రహం పొందటానికి చేసే జపం. మననం చేసేవాడిని కాపాడేది జపం. వాక్కు రూపంలో ఉండే దేవతను మంత్రం అంటారు. గాయత్రి, పంచాక్షరి, అష్టాక్షరి లాంటివన్నీ మంత్రాలు. ఏకాగ్రత, చిత్తశుద్ధి, సదాచారం లేని గురువు వద్ద మంత్రోపదేశం పొందకూడదు. పొందిన ఆత్మశక్తి కలిసిరాదు. కొండొకచో హాని కూడా జరగచ్చు అని వేమన్న హెచ్చరిస్తున్నాడు. ఇది ఈ పద్య సారాంశం.